అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ప్రపంచంలో పోటీ పడే విధంగా తెలంగాణను అభివృద్ధి చేస్తామని cm revanth reddy అన్నారు. పొరుగు రాష్ట్రాల్లో బస్ డిపోల మాదిరిగానే ఎయిర్పోర్ట్లు కూడా ఉన్నాయని, తెలంగాణలోనూ కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మిస్తామని చెప్పారు. ఏ రాష్ట్ర అభివృద్ధికైనా ఎయిర్ అనేది కనెక్టివిటీ ముఖ్యమని, అందుకే తెలంగాణలో వరంగల్, ఆదిలాబాద్, కొత్తగూడెం, రామగుండంలో కొత్త ఎయిర్పోర్ట్లు నిర్మించనున్నట్లుగా వెల్లడించారు. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో 5-6 ఎయిర్పోర్ట్లు ఉంటే తెలంగాణలో మాత్రం ఒకే ఒక ఎయిర్పోర్ట్ ఉందని cm revanth reddy అన్నారు. ఇటీవల తాను మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి వెళితే అక్కడ బస్ డిపోల మాదిరిగానే ప్రతి 150 కిలోమీటర్లకు ఒక ఎయిర్పోర్ట్ ఉందన్నారు. అయితే ఏపీలోనూ విజయవాడ, రాజమండ్రి, విశాఖ, తిరుపతి, కర్నూలు జిల్లాల్లో ఎయిర్పోర్ట్లు ఉన్నాయని, తెలంగాణలో మాత్రం ఒక్క హైదరాబాద్ నగరంలోనే ఎయిర్పోర్ట్ ఉందని చెప్పారు. అందుకే వరంగల్తో పాటు కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్లలో కొత్త విమానాశ్రయాలను స్థాపించబోతున్నట్లుగా చెప్పారు. అయితే ఇక్కడ ఎయిర్పోర్ట్ల స్థాపనతో ప్రపంచంతో పోటీ పడే రాష్ట్రంలో పెట్టుబడులను తీసుకొస్తాము అన్నారు. అలాగే కొత్త పరిశ్రమల ఏర్పాటుతో తెలంగాణను అభివృద్ధి పథం వైపు నడిపించే బాధ్యత ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది అన్నారు cm revanth reddy. ఏడాది పాలన సందర్భంగా ప్రజా పాలన, ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని మంగళవారం నాడు అంటే నవంబర్ 19న వరంగల్ నగరంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి సభలో cm revanth reddy పాల్గొన్నారు. ఈ వేదిక నుంచి ఒకేసారి 22 జిల్లాల్లో ఇందిరా మహిళా శక్తి భవనాలను శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ చేసే బాధ్యత ప్రజా ప్రభుత్వానిదన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే 22 లక్షల రైతు కుటుంబాలకు 18,000 కోట్ల రూపాయల మేరకు రుణమాఫీ చేసినట్లుగా వెల్లడించారు.